Good morning friends, I'm C H Suman, Ramayampet నివాసి. Welcome to my channel. ఈరోజు సమస్య ఏంటంటే, ఇంతకుముందు మన సిద్దిపేట రోడ్ దగ్గర ఉన్నాము, మన సీతయ్య గుడి దగ్గర. ఇక్కడ చేపల మార్కెట్ ఉండే ఇంతకుముందు సమస్య. ఇక్కడ చాలా యాక్సిడెంట్లు అవుతుండే. ఇక్కడ గల్లీ వాళ్ళకి, స్కూల్ పిల్లలకి చాలా ఇబ్బందులు అవుతుండే. ఒక సమస్య తీరింది. ఇంతకుముందు ఇక్కడ చాలా పెద్ద మార్కెట్ ఉండే, ఇక్కడ యాక్సిడెంట్లు అవుతుండే, స్కూల్ పిల్లలకి చాలా ఇబ్బంది అవుతుండే. సమస్య తీరింది. ఇప్పుడు సమస్య ఏంటంటే, ఈ మోర్లు పోసి చాలా రోజులు అవుతుంది. ఈ మోర్లు పోసి చాలా రోజులు అవుతుంది. ఇప్పటికీ దీనిపైన కప్పు లేదు.
తప్పులేదు.
ఎన్ని రోజులు అవుతుంది బాబు?
అది
ఈ మోర్లు పోసి ఎన్ని రోజులు అవుతుంది? గట్టిగా మాట్లాడు. ఇట్లా ముంగట్రా
రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు పాత కాంగ్రెస్ ఏక్ నంబర్
రెండు సంవత్సరాలు దగ్గర.
వాడిగా కప్పేసి
ఏక్ నంబర్ కట్టుకున్నాం దాకా వేసారు. అక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక సీతయ్య గుడి కాడికి వెళ్ళి ప్రేమ యాదవ్ ఇంటి దాకా దాని మీద కప్పు లేదు, ఏం లేదు. పిల్లలకు బాధ అవుతుంది. ట్రాఫిక్ అంత చెత్త చెదారము, దోమలకు మీద ఎవరు పట్టించుకుంటలేరు.
డిమాండ్
డివైడ్ చేసేది ఎక్కడిదక్కడ కూలిపోయేది. బాగా బాధ అవుతుంది. పిల్లలు వస్తే ఆడుకుంటే కానీ ఇక్కడ బస్సులు వస్తున్నాయి, చాలా ఇబ్బంది అవుతుంది. ఎవరు పట్టించుకుంటలేరు, ఏ అధికారి పట్టించుకుంటలేరు. సమస్య ఇది బాధ, దోమల బాధ, ఈ బాధ. ఎవరు తీసుకుంటలేరు.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఆల్రెడీ ఈ మోర్లు వేసి టూ ఇయర్స్ అయిందంట. అందరికి జ్వరాలు వస్తున్నాయంట, ఇబ్బందులు పడుతున్నారు.
ఒక ఒక రూపాయి ఇవ్వలే, కూలగొట్ట మేమే అన్ని మెట్లు బిల్లు కట్టి ఒక రూపాయి ఇంత నష్టం ఇవ్వలే, ఒక
అంతా మేము వేస్తున్నాం. మళ్ళా
ఇక్కడ నుంచి మొదలు పెడితే అక్కడ వరకు వేసారంట.
రూపాయి.
సీతయ్య గుడి నుంచి మొదలు పెడితే దాదాపు ఎస్సీ కాలనీ వరకు ఎలాంటి కప్ప వేయలేదు. ఇక్కడ చాలా సమస్యలని, చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు ఇక్కడ గల్లీ సమ గల్లీ పెద్దలు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నారు. చూడండి, మీకు లైవ్లో కూడా వీడియో చూపిస్తా. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
ఇదే
ఎక్కడి నుంచి?
ఏ సమస్య? ఈ కప్పు పడితే ఏం సమస్య ఉండదు.
ఈ బయట ఏముండదు.
దోమతో విపరీత దోమలు వస్తాయి.
విపరీత దోమలు అక్కడక్కడ డక్కన్లు పెట్టినా మంచిగా అన్ని మున్సిపాలిటీ ఇస్తారు, ఎక్కడ లేదు. చెత్త చెదారం అవతల వస్తుంది.
డక్కని వేసుకొని తీసుకొని మోరేసి డక్కని వేస్తే అయిపోయి.
మళ్ళీ ఒక విషయం చెప్పాలని అంటే, ఇక్కడ గల్లీ వాళ్ళు ఏం చెప్పారంటే, నాకు దాదాపు ఒక వన్ మంత్ నుంచి చెప్తున్నారు, ఎవరు మోర్లు వేయమని చెప్పేసి పోతే ఎవరు కూడా మున్సిపాలిటీ అధికారులు కానీ ఎవరు కానీ పట్టించుకోలేరు అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ చాలా మంది చెప్పారు, సొంత డబ్బులు పెట్టి సీసీ రోడ్లు పోసుకున్నామని చెప్పారు. ఇంటి ముంగట ఇంటి ముంగట సొంత డబ్బులు పెట్టి సీసీ రోడ్లు పోసుకున్నామని చెప్పారు. మున్సిపాలిటీ వాళ్ళు ఎవరు కూడా పట్టించుకుంటారని చెప్పారు. ఇప్పుడు మీకు లైవ్లో వీడియో చూపిస్తాను, ఎక్కడి వరకు సమస్యలు, ఎక్కడి వరకు పని అయింది, ఎక్కడి వరకు జరగలేదు. టూ ఇయర్స్ అవుతుంది దాదాపు ఇక్కడ మోరిపైన కప్పు లేక అందరికీ జ్వరాలు వస్తున్నాయి, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మీకు చూపిస్తాను లైవ్లో చూడండి. చూపించుకుంటాను. ఇగో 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 మన సీతయ్య గుడి కమాన్, సిద్దిపేట రోడ్డు, మోరి, ఇగో ఇండ్లు.
ఇగో ఇవన్నీ సొంత డబ్బులు పెట్టి కప్పులు వేసుకున్నది. మీకు లైవ్లో చూపిస్తాను. ఎవరి మీద ఏం దురుద్దేశాలతో నేను మాట్లాడట్లేదు, ఉన్న సమస్యని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎవరైనా తపర్థం చేసుకోవద్దు. ఇగో ఇక్కడ కప్పులు వేసుకున్నాయి అన్నీ సొంతంగా డబ్బులు పెట్టి వేసుకున్నాయి. చూడండి పరిస్థితి. ఇగో ఇది మల్లె చెరువు. ఇగో ఇవన్నీ ఓన్గా వేసుకున్నట్టున్నారు. కుండి లాగుంది ఇది మోరియా, మరి ఇది ఏందనేది అర్థమవుతలేదు. ఇంటి ముంగట ఇంత చెత్త కుండి లాగుంటే ఉండే వాళ్ళు ఎట్లుంటారో అర్థమవుతలేదు. దీనిపైన కప్పు లేదేం లేదు, టూ ఇయర్స్ అవుతుంది. ఇది చూడండి పరిస్థితి. రామాయంపేట
మూలమలుపు మీద ఇంకా డేంజర్ ఉంది.
సూపర్ రామాయంపేట మూలమలుపు. సరే ఫ్రెండ్స్, ఇగో ఎవరు కూడా మాట్లాడడానికి మాట్లాడిద్దామంటే ఎవరు కూడా లేరు. కానీ సమస్యలను మాత్రం నాకు చాలా ఫోన్లు చేసి మరి చెప్తున్నారు. ఓకే, ఈ సమస్యని పరిష్కరించగలరని కోరుకుంటున్నాను.